Welcome to Voice of Telangana. నేను మీ జగదీష్ని. ఈరోజు వాయిస్ ఆఫ్ తెలంగాణ స్టూడియోలో ప్రముఖ రచయిత్రి kandepi రాణీప్రసాద్ గారు ఉన్నారు. ఆమె యొక్క విశిష్టం ఏంటంటే ఆమెకు పిల్లల మీద చాలా ప్రేమ. పిల్లలు ఎట్లా పెరగాలి, ఎట్లా వాళ్ళ గురించి ఆరోగ్యం ఎట్లా, వాళ్ళ యొక్క ప్రవర్తన ఎట్లుండాలి, వాళ్ళు చదువు ఎట్లుండాలి, వాళ్ళది వాళ్ళ సంస్కారం ఎట్లుండాలి, అట్లా రకరకాలుగా పిల్లల యొక్క అన్ని కోణాల నుంచి కొన్ని బుక్స్ రాశారు. నమస్తే అమ్మా.
నమస్తే అండి.
ఈరోజు మా స్టూడియోకి వచ్చినందుకు మీకు స్వాగతం, సుస్వాగతం.
ధన్యవాదాలండి.
మీరు ఈ పిల్లల మీద ఎందుకు ప్రేమ అట్లా ఇంత పుస్తకం అంటే వేరే వాళ్ళు వేరే రకాలు రాస్తారు, మీరు పిల్లల మీద ఎందుకు రాశారు? పిల్లలు
అవును. పిల్లల మీద ఎందుకు అంటే నేటి బాలలే రేపటి పౌరులు.
పౌరులు.
అంటే ఈ రోజున పిల్లల్ని గనక మనం సంస్కరించుకున్నట్లయితే, వాళ్ళని మంచి బాటలో నడిపించినట్లయితే రేపటి భవిష్యత్తు సమాజం చాలా అద్భుతంగా ఉండబో ఉంటుంది. అంటే ఈ రోజున పిల్లలు టీవీకో లేకపోతే సెల్ ఫోన్కో అలవాటు పడిపోయి వాటిల్లో ఉన్నటువంటివన్నీ చూస్తూ ఆ విధమైన అలవాట్లను కలిగి ఉంటున్నారు. కాబట్టి వాళ్ళను వాళ్ళ దృష్టి మరల్చాలి అంటే కొన్ని పుస్తకాలు రాయాలి. వాటికి వాళ్ళకి సంబంధించినటువంటివి, వాళ్ళ తెలివితేటలు పెరిగేటువంటివి పుస్తకాలు రాయాలి అని అనుకున్నాను. ఇంకొక విషయం ఏంటంటే మాది పిల్లల హాస్పిటల్. మా వారు పిల్లల డాక్టర్. ప్రతిరోజు పిల్లలు వస్తూ ఉంటారు. వచ్చేటప్పుడు వాళ్ళు తల్లిదండ్రులు చాలా విషయాలు చెప్తూ ఉంటారు. ఇవాళ మా పిల్లల్ని స్కూల్లో కొట్టారు, వాళ్ళ కారణం లేకుండా కొట్టారు, లేకపోతే హాస్టళ్ళలో చిన్న చిన్న పిల్లల్నే హాస్టల్లో చేర్చి ఉంటారు. హైదరాబాద్లోని హాస్టళ్ళలో చేర్చి ఉన్నప్పుడు ఆ హాస్టల్లో వీళ్ళకి వచ్చేటువంటి వ్యాధులు కానీ, లేకుంటే అనుచి మంచి ప్ర మంచి కాని చెడు ప్రవర్తనలు నేర్చుకోవటం కానీ పక్కనున్న పిల్లల ద్వారా ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. అయితే వీటిని నివారించాలంటే పిల్లలకు సాహిత్యం చెప్పడం అవసరము, రాయాలటం అవసరము అనే ఉద్దేశంతో నేను పిల్లల సాహిత్యం రాయాలని నిర్ణయించుకున్నాను.
ఓకే ఓకే మేడం. ఇది ఒక మీరు పిల్లల ఆరోగ్యం గురించి ఏం చెప్పారు మేడం? పిల్లల ఆరోగ్యం
పిల్లల ఆరోగ్యానికి సంబంధించి కూడా ఇప్పుడే చెప్పాను కదా, పిల్లల్ని హాస్టల్లో చేరుస్తున్నారు. అక్కడ చాలా జబ్బులు వస్తూ ఉంటాయి. ఒకళ్ళకొకరి నుంచి ఒకళ్ళకి వచ్చే అంటువ్యాధులు, తలలో పేలు, గజ్జి, తామర, స్కిన్ డిసీజులు అన్నీ కూడా వాళ్ళని వాళ్ళు అంటించుకొని, తర్వాత అవి కాకుండా మామూలు ఇన్ఫెక్షువస్ డిసీజెస్ కూడా వాళ్ళు ఒకళ్ళకి వచ్చినటువంటి డిసీజులు ఒకళ్ళకి జలుబులు జ్వరాలు వస్తే వాళ్ళవి కూడా మిగతా వాళ్ళకి పాకి పక్కన వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంది.
అంతే కదా.
ఇవి ఇవన్నిటికి కూడా వాళ్ళు జబ్బులు వచ్చి ఇంటికి పంపించేయడం వల్ల చాలా బాధలు పడతా ఉంటారు ఇంటికి వచ్చిన తర్వాత. వాళ్ళు ఒకటే దుప్పట్లు కప్పుకోవటం, ఒకటే అన్నం ప్లేట్లు అన్నీ ఒకే చోట శుభ్రం పరచకపోవటము, దుప్పట్లు కూడా ఎప్పటికప్పుడు క్లీన్గా ఉండకపోవటము, వాళ్ళ బట్టలు తల శుభ్రం చేసుకోకపోవటము.
అన్నం శుభ్రపరచకపోవడం
అంటే తల్లిదండ్రుల దగ్గర ఉండరు ఉండరు కాబట్టి మామూలుగా ఆ వయసు పిల్లలు తల్లిదండ్రుల మధ్యలో పెరగాలి ఆరోగ్యకరంగా.
పెరగాలి.
తల ఎప్పుడు తలంటి స్నానం చేయించాలి, తల్లి చూసుకుంటూ ఉంటుంది. అయితే ఈ రోజున తల్లులందరూ కూడా బిజీగా ఉన్నారు. పిల్లలకి సరైనటువంటి పోషణ జరగకపోవటం వల్ల, లేకపోతే అత్యధికమైన మార్కులు వచ్చి పెద్ద పెద్ద ఉద్యోగాలు రావాలి అనేటువంటి తల్లిదండ్రుల ఆశల వల్ల పిల్లలు ఎక్కువగా హాస్టళ్ళలో మగ్గిపోతున్నారు. ఆ హాస్టల్లో ఉన్నప్పుడు వాళ్ళకి రకరకాలమైన డిసీజులు వస్తాయి. వీటికి సంబంధించి మేము రొటీన్గా మాకు మా దగ్గరకు వచ్చే పేషెంట్లు ఏ ఏ కారణాలు చెబుతారో, వాళ్ళకి ఏ ఏ సమస్యలు చెప్తారో ఆ సమస్యలన్నింటినీ తీసుకొని డాక్టర్ చెప్పిన కథలు అని ఒక పుస్తకం వెలువరించాము. అంటే డాక్టర్ ఏం చెప్తారు, దానికి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అని చెప్తారు. అవన్నీ తీసుకొని వాళ్ళ తల్లిదండ్రులు ఈ పుస్తకం చదివితే కొంతవరకైనా మారాలి, హాస్టల్లో చేర్చొద్దు, లేకపోతే ఎనీమియాలండి. ఈ రోజున భారతదేశంలో అత్యంత పెద్ద జబ్బు ఏంటంటే రక్తం రక్తహీనత అనేటువంటి జబ్బు. అది ఆడపిల్లలకి ఎక్కువగా వస్తుంది. ఈ జబ్బులన్నిటికీ కారణం ఏంటంటే హాస్టళ్ళలో ఉండటము, సరి అయిన పోషణ ఉండకపోవటము, తల్లిదండ్రుల లేవు పర్యవేక్షణ, తల్లిదండ్రుల పర్యవేక్షణ లేకపోవటము,
పోషకాహారాలు కూడా ఉన్నాయి కదా, పోషక చాలా చాలా బాగుంటుంది. తల్లిల పర్యవేక్షణ చాలా బాగుంటుంది.
దగ్గర ఉండాలి కదా, ఉంటేనే మంచిగా ఉంటుంది. అది అదే ఏ హాస్టల్లో ఉంటే రౌడీ పిల్లలు రౌడీ రకంగా ఉంటారు, వేరే పిల్లలు వేరే రకంగా ఉంటారు. రకరకాల జాతుల దగ్గర నుంచి, రకరకాల ఇళ్ల వాతావరణాల దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు అందరూ ఒకే తీరుగా ఉండాలని ఏమి లేదు కాబట్టి రౌడీ పిల్లల్ని చూసి రౌడీలాగా నేర్చుకునే అవకాశం కూడా ఉంటుంది.
ఉండాలి లేదు,
అవకాశం ఎక్కువగా ఉంటుంది, కూడా ఏం లేదు, ఎక్కువగా అదే ఉంటుంది వాళ్ళు.
ఎక్కువగానే ఉంటుంది. ఇంకోటి ఈ ప్రవర్తన కూడా డిఫరెంట్ ఉంటుంది. ఈ మనస్తత్వం, మనోవికాసం మనోవికాసం గురించి
అవును, పిల్లల్ని ఇలా హాస్టల్లో చేర్పించినప్పుడు ఎక్కువ శాతం ఏమవుతుందంటే ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళందరినీ ఒక చోటే ఉంచటము, తక్కువ ర్యాంక్ రాగానే వాళ్ళని ఒక క్లాస్లో సెక్షన్ చేంజ్ చేయటము అనేటువంటివి జరుగుతూ ఉన్నాయి. ఇంతకుముందు కాలేజీ లెవెల్లో ఉండేది, ఇప్పుడు హై స్కూల్ లెవెల్కి కూడా వచ్చింది. ఈ ఈ పరిణామాల వల్ల పిల్లలకు ఒక్క పరీక్షలోనే కొంచెం తక్కువ మార్కులు రాగానే వాళ్ళని వేరే సెక్షన్లోకి మార్చడం వల్ల వాళ్ళ మనసులో బాధపడో, లేకపోతే ఇది మనం ఇంకా చదవలేము, మనం ఇంకా సరిగ్గా రాలేదు అనే భావంతో ఆత్మహత్యలు చేసుకునేటువంటి వాళ్ళు చాలామంది మనకు అక్కడక్కడ కనిపిస్తూ ఉన్నారు, చాలా చోట్ల కనిపిస్తూ ఉన్నారు. ఈ ఇవన్నీ ఇన్సల్ట్గా.
ఇన్సల్ట్ ఫీల్ అయ్యి ఇన్సల్ట్కి ఫీల్ అయ్యి
తర్వాత అందరి క్లాస్లో ఉన్నటువంటి నలభై యాభై మంది తెలివితేటలు కూడా సమానంగా ఉండవు. ఏ ఎవరికైనా కూడా ఒక్కొక్కళ్ళకి చదువులో ఎక్కువ తెలివితేటలు ఉండొచ్చు, మరొకళ్ళకి ఇంకొక దాంట్లో నాట్యంలోనో చిత్రలేఖనంలోనో ఉండవచ్చు.
ఇంకో దాంట్లో
టీచర్ అనేటువంటి ఉపాధ్యాయుడు అనేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పిల్లల్లోని ఆ ప్రతిభను గుర్తించి ఇందులో ఒక ఒకటి రెండు తక్కువ మార్కులు వచ్చినా పర్వాలేదు, మీరు నెక్స్ట్ ఎగ్జామ్ రాసేటప్పుడు ఆ కొన్ని మార్కులు కూడా మీరు కవర్ చేసుకోవచ్చు, కేవలం ఇదే కావాల్సినంత అవసరమేమి లేదు అనేటువంటి అభిప్రాయం వాళ్ళలో కనుక కలుగజేసినట్లయితే వాళ్లకు కొంత
వాళ్ళు కూడా కొంచెం మనసు మార్చుకొని మంచిగా వాళ్ళు మళ్ళీ ప్రయత్నం చేస్తారు చదువుకోవడానికి.
మనసు మార్చుకొని బాగుంటారు, చేస్తారు.
ఈ చెట్లతో చెలిమి అనే ఒక పుస్తకం రాశారు మీరు. చాలా ఈ బాలల సైన్స్ వ్యాసాలు రాశారు.
అవును అవును
అంటే ఈ పిల్లల వ్యాసాలు తీసుకొని రాశారా లేకుంటే మీరు ఓన్గా రాశారా?
అవునండి, అవును, ఓన్గానే రాసింది. ఇది పిల్లల చెట్టతో చెలిమి అంటే భారతదేశంలో కానీ విదేశాల్లో కానీ చాలా అరుదైన చెట్లు ఉంటాయి కొన్ని. రో ఒక రోజులోనే ఎప్పుడైనా చూసారా, ఒక రోజులో ఒక రంగు మాత్రమే ఉంటుంది ఏ పువ్వైనా, ఎర్ర రంగు లేకపోతే బ్లూ రంగు లేకపోతే పసుపు రంగు ఏదో ఒకటే ఉంటుంది. కానీ కొన్ని చెట్లు ఉదయం ఒక కలరు, మధ్యాహ్నం ఒక కలరు, సాయంకాలానికి ఒక కలర్లో ఉంటాయి. ఇలాంటి అరుదైన చెట్లు వాటి జాతుల గురించి పిల్లలకి తెలియజేయాలి. వాళ్ళు ఇంటర్మీడియట్లో సైన్స్ తీసుకున్నప్పుడు మేము ఫిజిక్స్ చేయలేము, మ్యాథ్స్ చేయలేము, మేము కెమిస్ట్రీ రాయలేము అని ఎందుకు భయపడుతున్నారంటే వాళ్ళకి చిన్న క్లాసుల నుంచి సరైన సైన్స్ మీద సరైన అవగాహన లేకపోవడం వల్ల అలాంటివి బాధపడుతున్నారు. అయితే వాటిల్లో అలాగే నేను మన భారతదేశంలో కాకుండా విదేశాల్లో ఉన్నటువంటివి కూడా, నేపాల్ది ఈ ఫోటో నేపాల్కి సంబంధించినటువంటిది, ఇది కాశ్మీర్కి సంబంధించినటువంటిది, అలా రకరకాల దేశాలకు సంబంధించినవి, అలాగే మన దేశంలో ఉండేటువంటివి కూడా అరుదైన జాతులు.
చెట్లు చాలా
ఇప్పుడు చినార్ చెట్టు అందరికీ తెలియదు, దేవదారు వృక్షాలు అంటాము, దేవదారు ఎవరికి తెలియవు, చాలామంది పిల్లలకి తెలియదు ఆ వృక్షాలన్నింటినీ. అయితే ఈ చెట్లు నేను రాసిన పుస్తకం ఏంటిదంటే నేను చూసి వాటిని వెళ్ళిన ఆ ప్రదేశాల గురించి మాత్రమే రాశాను, చూడని చెట్ల గురించి నేను రాయలేదు.
మీరే ప్రత్యేకంగా వెళ్ళారు ఇక్కడ, ప్రత్యేక వెళ్ళేసి అక్కడ
ఇప్పుడు నేపాల్లో అంటే నేపాల్లో నేను చూశాను, అట్లాగే కాశ్మీర్లో నేను పర్యటించాను కాబట్టి దానికి సంబంధించినటువంటివి వ్యాసాలు రాశాను పిల్లలకు కూడా తెలియాలని.
ఈ యొక్క పూల జడ ఒక మీటింగ్ మేడం. పూల జడ
ఈ పూల జడ అనేటువంటిదేమో ఇది బాల్య జ్ఞాపకాలండి. అంటే దీన్ని ఎందుకు రాశాను అంటే ఇది మా చిన్నతనంలో పిల్లల్ని ఎలా పెంచేవాళ్ళు, మా అంటే మేము చదువుకునేటప్పుడు స్కూల్ విధానం ఎలా ఉంది, అప్పట్లో స్కూల్కి అంటే ఇప్పుడున్నంత ఒత్తిడి లేదు స్కూళ్ళల్లో.
మేము చదువుకున్న ఎలా ఉండేది అప్పుడు
స్కూల్కి వెళ్ళి చదువుకొని ఇంటికి రాగానే ఆడుకోవటము, ఆటలు ఎక్కువ ఉండేవి తప్ప రాగానే పడి హోంవర్కులు రాయటము, లేకపోతే రేపొద్దున టీచర్ అరుస్తారు అని చెప్పి అవే చదివి వాటిని బట్టి పట్టడాలు అనేది లేదు.
లేదు లేదు
ఆ విద్యా విధానం ఎలా ఉండింది, మేము ఎంతవరకు సక్సెస్ అయ్యాము, ఆ విషయాలు మా జ్ఞాపకాలు మా చిన్నప్పటివి చెబితే ఈ తరం వాళ్ళు కొంతవరకు మారచ్చు.
తెలుసుకుంటారు.
కేవలం ర్యాంకులు మార్కులు కొలమానం కాదు అని తెలుసుకుంటారనే ఉద్దేశంతో ఇది నా బాల్య జ్ఞాపకాలని పిల్లలకు తెలియజేయడానికి.
నేను నా చిన్నప్పుడు చూశాను, ఆడపిల్లలకు గుంజి టైట్ జడేస్తుండే, అమ్మ నొప్పి నొప్పి అంటుండే పిల్లలు, ఆడపిల్లలు నూనె బాగా పెట్టి అట్లా. అలాంటి ఇప్పుడు అలాంటి <laughs> లేదు, ఏం లేదు ఇప్పుడు. దాని గురించి ఏం చెప్తారు మేడం మీరు?
అట్లా
అట్లా గుంజి జడ కొడుతుండే చాలా గట్టిగా.
అలాంటి దానికి మరి నాకైతే ఏం తెలియదు, దానికి సంబంధించింది ఏమి
అట్లా అంటే బాగా అప్పుడు ఆడపిల్లలకు చాలా, మా చిన్నప్పుడు మా చెల్లెళ్ళకు మా అక్కలకు ఇట్లా.
తెలియదు, తెలియదు, దాని గురించి విషయం తెలియదు.
ఇది ఇది మేడం, ఇది ఇది సీతాకోక చిలుక దీనిది మేడం.
ఇది బాల గేయాలండి. ఇవి సీతాకోక చిలుక అనే దాంతో బాలగేయాలు.
గేయాలు.
పిల్లలకు కా పిల్లలకు ఈ రోజున ట్వింకిల్ ట్వింకిల్ లిటిల్ స్టార్ ఇలాంటివి మాత్రమే పిల్లలు పార్టిసిపేట్ చేస్తున్నారు, పాడుతూ ఉన్నారు.
Little star.
కానీ తెలుగులో చాలా పాటలు ఉన్నాయి మనకి సంబంధించినటువంటివి. ఆ పాటలన్నీ కూడా నేర్చుకోవాలి. దానికి సంబంధించి జంతువులకు సంబంధించినటువంటివి కూడా నేర్చుకొని ఈ రోజున తెలుగు భాషను నిలబెట్టుకోవాలి అని ప్రయత్నం చేయడానికి కోసం ఈ బాలగేయాలన్నీ పెట్టుకున్నాను.
Science ప్లానెట్.
ఈ సైన్స్ ప్లానెట్ ఏంటంటే బాలల కోసం రాసిన సైన్స్ వ్యాసాలు. ఇది ఇందులో ఉన్నటువంటివి బాలలకు వాళ్ళను ఒత్తిడి పెట్టడం, ఒత్తిడి కలగజేయటం వల్ల, లేకపోతే వాళ్ళకు సంబంధించినటువంటి అనేక రకాల ప్రాబ్లమ్స్ వల్ల, పుట్టుకతో వచ్చేటువంటి కొన్ని జెనెటిక్ లోపాల వల్ల ఇవి కొన్ని జరుగుతూ ఉంటాయి. అవన్నీ కూడా వీటికి ఆ వ్యాధులు ఏ విధంగా వ్యాపిస్తాయి ఏంటి అవన్నీ కూడా రాశాను వాళ్ళకి సంబంధించినవన్నీ.
ఈ ద్రాక్ష గుత్తులు.
ఇది కూడా బాలగేయాలండి పిల్లలకి. పిల్లలు పాడుకోవడానికి, వాళ్ళు మాటలు వచ్చే వయసులో పిల్లలు ఎన్ని పాటలు నేర్చుకుంటూ ఉంటారు. చిట్టి చిలకమ్మ, అమ్మ కొట్టిందా అలాంటివి. అయితే అవి నాలుగైదే ఉండి అవి అవి మరుగున పడిపోయి ఇప్పుడు రైన్ రైన్ గోయవే అనే పరిస్థితి ఏర్పడింది. అలా వర్షాన్ని వెళ్ళిపోమంటే మనం వర్షాధారిత ప్రాంతంలో ఉన్నాము. మనకు వర్షం పడితేనే మనకు పంటలు పండుతాయి.
అవును.
మనం వర్షం వర్షం వెళ్ళిపో అని అనడానికి లేదు. వానలు కురవాలి దేవుడా అని చదువుకునేటువంటి సంస్కృతి మంది. అలాంటి పాటలే నేర్చుకోవాలి. అలాంటి వాటి కోసం మరికొన్ని పాటలు పిల్లల కోసం రాసి పెట్టినటువంటి అండి ఈ ఈ పుస్తకం ఈ పుస్తకంది
చివరగా మీకు ఎన్ని పుస్తకాలు రాసినా ఏమైనా అవార్డ్స్ వచ్చినాయి మేడం? అవార్డ్స్
వచ్చినాయండి. తెల్ అయితే జనరల్ కేటగిరీలో రాలేదు, మహిళల విభాగంలో విశిష్ట తెలంగాణ విశిష్ట మహిళా పురస్కారం, తెలంగాణ ప్రభుత్వ విశిష్ట మహిళా పురస్కారం అని రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండు ఇరవై మూడు దాంట్లో గవర్నమెంట్ నాకు ఇచ్చిందండి.
ఆహా.
దాంతో సత్కరించారు రవీంద్ర భారతి.
ఇక్కడ రవీంద్ర భారతిలో ఏ ఎవరు వచ్చారు సార్ ఏపీ మేడం ఇప్పుడు?
సత్యవతి రాథోడ్ గారు. అంటే ఆ రోజు మినిస్టర్ సీఎం గారు రావాలి ప్రతిసారి, కానీ దానికి విభాగానికి సత్యవతి రాథోడ్ గారు వచ్చి పురస్కారాన్ని అందించారు.
సత్యరాథోడ్. ఆహా, ఆయన ఏదో కారణాల వల్ల రాలేదన్నమాట. చివరగా మీ పిల్లలకు ఏం సందేశం ఇస్తారు మేడం? పిల్లలకు ఇవన్నీ బుక్స్, ఇన్ని బుక్స్ రాశారు మీరు, చెట్ల పైన ప్రతి ఒక్క
అవును అవును. ఇక్కడ పిల్లలకు కాదు సందేశం ఇవ్వాల్సింది, తల్లిదండ్రులకి ఇవ్వాలి.
అవును చెప్పండి.
తల్లిదండ్రులు చెప్పిందే చేస్తారు పిల్లలు, కొత్తగా వాళ్ళు సొంతంగా చేసుకునేది ఏమీ లేదు.
అవును పిల్లలు
తల్లిదండ్రులు వీలైనంత వరకు ఇళ్లల్లోనే ఉంచుకొని పిల్లలకు మంచి చెడు చెబుతూ తమ పర్యవేక్షణలోనే ఉంచుకొని వాళ్ళకి చదువు చెప్పి పెద్దవాళ్ళని చేయాలనేది నా ఉద్దేశ్యం. ఎక్కడో హాస్టళ్ళలో వదిలిపెట్టి వాళ్ళ ఉద్యోగాలు, సంపాదనలు, వాళ్ళ హడావిడిలో, వాళ్ళ కెరీర్ ధ్యాసల్లో పడి పిల్లల్ని విస్మరించి వాళ్ళకు వాళ్ళు వదిలేయకూడదు అనేదే నా నా యొక్క కోరిక. దానివల్లనే భవిష్యత్తు తరం అనేకమైనటువంటి మానసిక జబ్బులకు లోనవ్వటము, దాని తద్వారా వాళ్ళు అన్నిట్లో కూడా గెలుపొందలేక చిన్న
మిస్టేక్.
చిన్న పొరపాటును కానీ, చిన్న మార్కులు తక్కువ రావటాన్ని కానీ, ఏదైనా కూడా చిన్న ఓటమిని కూడా భరించలేక వాళ్ళు ఆత్మహత్యల పాలవటం అనేది జరుగుతూ ఉంది. ఇలాంటి ప్రవర్తనా రీతులు మారాలి అంటే తల్లిదండ్రులు పిల్లల్ని తమ దగ్గరే ఉంచుకొని తమకు నచ్చినట్టుగా వారి ఇంట్లో పద్ధతులతోనే సరిగ్గా పెంచితే భవిష్యత్ తరం చాలా బాగుంటుంది. భవిష్యత్ తరం బలంగా తయారయ్యి భారతదేశాన్ని మంచి గోడల మీద నిలబెట్టడానికి అవకాశం ఉంటుంది. ఇలా లేనట్లయితే పిల్లలు పిల్లలే వాళ్ళు బలిష్టంగా లేకపోతే, మానసికమైనటువంటి బలిష్టంగా లేకపోయి వాళ్ళే అశాంతికి లోనై ఉంటే భవిష్యత్తు భారతదేశం అంధకారంలో కూరుకుపోతుంది అని దానికోసమే నేను పిల్లల్ని బాగు చేయాలి, తల్లిదండ్రులకు మంచి నేర్పించాలి, అది వాళ్ళు తెలియాలనే ఉద్దేశంతో ఇవన్నీ కూడా నేను సృష్టిస్తున్నాను.
Thank you madam. నమస్తే.
Thank you.